Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి పట్టు శారీ విత్ డిజైనర్ వర్క్ blouse అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. వీటిలో 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చాయండి. లేటెస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి. ఓన్లీ హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నామండి. చాలా తక్కువ రేట్లో ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఓన్లీ 1000 రూపాయలు మాత్రమేనండి. ఇవే శారీస్ బయట చాలా కాస్ట్కి అమ్ముతున్నారు, కానీ మనది హోల్సేల్ అండి. ఒక్క శారీ కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తాము. వీటిలో ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనబడుతున్న మా WhatsApp నెంబర్కి WhatsApp చేయండి. SUBSCRIBE చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా న్యూ మోడల్స్ అవైలబుల్ అండి. ఒకసారి మా ఛానల్ని విజిట్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే 1 మీటర్ ఉంటుందండి కంపల్సరీ. ఇది వర్క్ ఇలా వస్తుందండి బ్లౌజ్కి. చాలా బాగుంటాయండి శారీస్ అయితే. ఇప్పుడు నేను ఈ శారీస్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుందండి. గ్రీన్ కలర్ శారీ అండి ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓవరాల్ శారీ. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ SUBSCRIBE చేసుకోవట్లేదు. తప్పకుండా SUBSCRIBE చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏ శారీ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుందండి. ఇది బోర్డర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే పళ్ళు పట్టు అండి. పళ్ళు పట్టు అయితే ఈ విధంగా ఉంటుంది కలరు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. దీనికి maggam work టైప్ బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా బాగుంది బ్లౌజ్ కూడా. సేమ్ యాజ్ పళ్ళు అండి బ్లౌజ్ వచ్చేసి. లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి. ఏ శారీ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా WhatsApp నెంబర్కి WhatsApp చేయండి. Thank you for watching.